మిత్రులకు శుభ శుభోదయం. మరి ఇవాళ సక్సెస్ స్టోరీస్, ఎన్నో సక్సెస్ స్టోరీస్ చెప్పుకున్నాం. మరి ఇవాళ సక్సెస్ స్టోరీస్ తీసుకుంటే మరి ఓ సెక్యూరిటీ గార్డుగా చేస్తా మరి ఫైనాన్స్ తిప్పుతాడు అతను. పది కోట్లకు అధిపతి అయ్యిండి నామోషి పడకుండా మరి అతను సెక్యూరిటీ గార్డుగా తన బ్రతుకుతూ తన అతనికి మరి ఒక పదిహేను పన్నెండు పన్నెండు వేలు పదిహేను వేలు ఇస్తున్నారు సెక్యూరిటీ గార్డుగా ఏటీఎంలో జీతం. మరి పది పన్నెండు వేలు తెచ్చుకుంటున్నా కూడా పది కోట్లకు అధిపతి అయినా కూడా ఏమాత్రం మరి భేషజాలకు ఆడంబరాలకు పోకుండా నిరాడంబరంగా ఆ ఏటీఎంను కూడా ఆఫీస్గా ఉపయోగించుకుంటూ ఆయన ఫైనాన్స్ మరి వారం వారం ఈ రోజుగిర్లు అవి ఉంటాయి కదా, వారం రోజు కట్టుకునే వాళ్ళు డైలీ వేజెస్, తోపుడు బళ్ళ మీద, ఈ ప్లాట్ఫామ్ బళ్ళ మీద టీ కొట్లు వాళ్ళు, నూడిల్స్ బళ్ళు, ఈ చికెన్ మసాలాలు ఈ అమ్ముతూ బార్లు షాపులు కాడ చికెన్ పకోడీలు, తర్వాత చేప ముక్కలు అవి వేపి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా మరి ఫైనాన్స్ ఈ పూ పూలు అమ్ముకునే వాళ్ళు, తోపు అరటిపళ్ళు బళ్ళోళ్ళు, వాళ్ళకి మరి ఆయన ఫైనాన్స్ తిప్పుతూ వారం వారం వసూలు చేసుకుంటూ collection daily wages daily wages వాళ్ళకి ఒక ఐదు వేలు పదివేలు అవసరం అయితే మరి వాళ్ళకి ఇస్తూ ఐదు మరి ఫైనాన్స్ చేస్తూ సైడు మరి పది కోట్లు ఉన్నాయని విర్రవీగకుండా మరి సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నాడు. పది కోట్లకు అధిపతి అయ్యిండు కూడా మరి బ్యాంక్ ఆయనకే తెలుస్తుంది అతను పది కోట్లు ఆస్తి పడ్డాని. మరి ఎంతో సింపుల్ సిటీగా నిరాడంబరంగా మరి అతను జీవనాన్ని వెళ్ళదీస్తున్నాడు వెళ్ళదీస్తున్నాడు. మరి చూడండి మిత్రులారా, మరి అది నామోషి పడితే ఈ రోజుల్లో బతకలేము. ఈ రోజుల్లో తలెత్తుకొని సమాజంలో బతకాలన్నా మనం మరి రూపాయి సంపాదిస్తేనే గౌరవం. మరి రూపాయి సంపాదిస్తేనే పీట వేసే రూప మన వెనకన్నా రూపాయి చూసి పీట పీట వేసే రోజులు అయిపోయాయి. మరి గౌరవించే రోజులు అయిపోయాయి. మన వెనక రూపాయిని చూసి రూపాయి లేకపోతే అపహాస్యం అపహాస్యం చేస్తూ ఉంటారు. నాలుగు రాళ్ళు వెనకేసుకోమని. ఇక మన కాళ్ళ మీద మనం నిలబడ్డామన్న నిలబడిన నిలబడాలంటే మరి మనం ఉద్యోగం పురుష లక్షణం, ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటేనే మరి మనకి సమాజంలో గౌరవం. నాలుగు డబ్బులు నాలుగు వచ్చిన దాంట్లో ఎంతో కొంత పొదుపు, నాలుగు రాళ్ళు వెనకేసుకోమని పెద్దలు అంటూ ఉంటారు. మీకు తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి మీకు తెలియపరుస్తాను ఛానల్ ద్వారా. మరి చూడండి, అతను సక్సెస్ స్టోరీ తీసుకుని పది కోట్లు ఉన్నాయని విర్రవీగుకున్నాను. అలాగే ఒక అతను లెక్చరర్ అయ్యుండి చిన్నగా ఫైనాన్స్ తిప్పుకుంటూ మరి ఈ వారం చీటీలు, వారం ఫైనాన్స్లు, రోజుగిర్లు, ఇలాగే డైలీ వేజెస్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకొని మరి పేమెంట్లు కలెక్షన్ చేసుకుంటూ మరి అతను రెండు లక్షలు మంత్లీ గెయిన్ చేస్తున్నాడు లెక్చరర్ అండి. మరి అలా వచ్చిన డబ్బులతో మరి అతను కలెక్షన్ చేసుకుంటూనే హైకోర్టు లాయర్ అయిపోయాడు. హైకోర్టు లాయర్ అయిపోయి ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడు, సెటిల్ అయ్యాడు ఆయన. బాగా సంపాదించుకున్నాడు, పిల్ల పెళ్లి చేశాడు. ఒక ఆమె బ్యాంక్ మేనేజర్ అయింది పాప. మరి కొడుకు చూస్తే మరి అతను కూడా ఏదో బ్యా జాబు చేస్తున్నాడు. అతను కూడా ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ ఆ అమ్మాయి అయింది. ఇంకొక అతను మెడికల్ డెంటల్ డాక్టర్ అయ్యాడు ఆయన.
మరి ఇలాగే వాళ్ళ పిల్లలు లైఫ్ సెటిల్ అయింది. మరి రూపాయి ఉంటేనే మరి పిల్లలు మరి మంచి చదువులు చదివించి మరి మనం వాళ్ళ జీవితాలను మనం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే మనకు కోట్లు ఆస్తులు ఇవ్వక్కర్లే. వాళ్ళకి మంచి చదువు చెప్పిస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబ నిలబడతారు. ఇది నేను చెప్పేది మిత్రులారా. మరి అందుకని మీరు కూడా ఉద్యోగం చేసుకుంటున్నాం, వ్యాపారం చేసుకుంటున్నాం, మనం ఏంటి ఎంత సంపాదిస్తున్నా, ఎంత వస్తుంది, రాబడి ఎంత వచ్చేది చూసుకోండి. అప్పులు ఏమైనా ఉంటే వదిలేసేయండి, తీసేసుకోండి, దాదాపు క్లోజ్ చేసేయండి. అప్పుల జోలికి వెళ్ళమాకండి. అప్పు అనేది పెనుముప్పు. మరి ఒక అప్పుతో ఇంకొక అప్పు అది కట్టలేని పరిస్థితి వచ్చేది, చెప్పుకున్నాం చాలా వీడియోల్లో. కాబట్టి వచ్చేది రాబడి చూసుకొని పోయేది మనం మంత్లీ ఎంత దాస్తున్నాం, ఎంత వస్తుంది, ఎంత ఖర్చులు పోను, మిగిలింది ఎంత, అవసరాలు పోను, విలాసాలకు పోమాకండి. అవసరాలు ఉంటే తీర్చుకోండి, విలాసాలు బంద్ చేయండి, విలాసాల జోలికి పోమాకండి. ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, మంత్లీ ఏదో సందర్భ పండగ టైంలో ఏదో కానీ మరి విలాసాలు తగ్గించుకోండి, ఖర్చులు తగ్గించుకోండి. ఎందుకంటే ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు. చాలామంది ఎవరిని అడిగినా కూడా ఆదాయాన్ని మించిన ఖర్చులు చాలట్లేదు చాలట్లేదు. యాభై వేలు వచ్చినా, పాతిక వేలు వచ్చినా, లక్ష రూపాయలు వచ్చినా ఎవరికి వచ్చే వాళ్ళకి ఉండే ఖర్చు వాళ్ళకి ఉంటుంది. చిన్నోడికి చిన్నోడికి ఖర్చు, పెద్దోడికి పెద్దోడికి. నెల వచ్చేసరికి అప్పులు ఇప్పుడు టెన్షన్లు, అమ్మో ఒకటో తారీఖు లాగా అయిపోయింది పరిస్థితి మధ్యతరగతి మనిషిది. మరి ఉన్నదా ఉన్న వనరులను ఉపయోగించుకోండి, ఉన్న అవకాశం సద్వినియోగం చేసుకోండి, లేని అవకాశాలు సృష్టించుకోండి, కొత్త మార్గాలు, నూతన ఆదాయ మార్గాలు అన్వేషించండి. మీరు అన్వేషించి ఇంకా మీ ఆదాయం ఎలా పెంచుకోవాలో చూసుకోండి, ఆదాయ మార్గాలు పెంచుకోండి, రాబడి పెంచుకోండి. మరి చూసుకుంటే చాలామంది కొంతమంది మరి బార్ షాపులు కాడ ఈ చికెన్ ఫ్రై అని అవి అని అమ్ముకొని కూడా సంపాదించుకుంటున్నారు. నెల వచ్చేసరికి వాళ్ళు కూడా ముప్పై వేల నుంచి యాభై వేల దాకా గెయిన్ చేస్తున్నారు. ఈ చేప వేపి చేప ముక్కలు అని, చికెన్ పకోడీ అని, తర్వాత ఈ నూడిల్స్ బళ్ళు వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు ముప్పై వేల నుంచి యాభై వేల దాకా. పానీపూరి వాళ్ళు, ఆర్గానిక్ ఆయిల్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ పాలు గీలు పితుక్కొని, బర్రెలు తెచ్చుకొని పాలు పితుక్కొని మరి ఖాతాలు బుక్ చేసుకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. పాల పాల కేంద్రం దగ్గరికి వెళ్తే వాళ్ళు డిపాజిట్ కడితే మరి పాల బూతులు ఇస్తారు, పాలు అమ్ముకుంటున్నారు పొద్దున్న పూట. నామోషి పెట్టి ఇది వాళ్ళ పొద్దున్న తెల్లవారుజాము నాలుగున్నర ఐదు ఆ టైంకి వ్యాన్ వచ్చిద్ది, పాలు దించుకుంటున్నారు. ఎన్ని కేసులు అయితే అన్ని కేసులు ఆ సెంటర్లో పంపుతున్నారు. ఆ పాలు అమ్ముకుంటూ కూడా పార్ట్ టైం ఒక పదివేలు అలా సంపాదించుకుంటున్నారు. మా ఇంటికాడే ఉన్నారు కొంతమంది. అలాగే చిల్లర కొట్లు కూడా పెట్టుకొని మళ్ళీ పచారీ షాపులు, చిల్లర కొట్లు, మరి ప్రొవిజనల్ స్టోర్స్ మీద కూడా సంపాదించుకుంటున్నారు యాభై వేలు. అలాగే నాలుగు ఇళ్ళు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. నెల వచ్చేసరికి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు సంపాదించుకుంటున్నారు చిల్లర కొట్ల మీద. మంచి బిజినెస్ అది. పూలు అమ్ముతూ, పూలు పొద్దున్నే పూలు అరుస్తూ ఉంటారు, పూలు అమ్ముతూ అలాగే సంపాదించుకుంటున్నారు. పూలు పూలు కట్టి, విడి పూలు తెచ్చి మాలలు కట్టి మరి అవి అందజేస్తున్నారు, లేదా బొకేలు తయారు చేస్తున్నారు, అవి కూడా అమ్ముకుంటున్నారు. అలాగే ఒక కుర్రోడు, ఆరో తరగతి కుర్రోడు తల్లి తల్లికి పూలు కట్టడం, పూలు అమ్మడం చేస్తూ ఉండగా ఖాతాలకి డెలివరీ ఇచ్చి అతను మూడు వందలు సంపాదించుకొని నా బండి లిఫ్ట్ అడిగాడు కుర్రోడు.
మరి ఆరో తరగతి చదువుతున్నాడు అతను, మూడు వందలు సంపాదిస్తున్నాడు. మరి అది గొప్ప విషయం చిన్న వయసులో ఎర్నింగ్ అని లేని. అలాగే ఈ వేరే ఊళ్ళ నుంచి వస్తారు, రాజస్థాన్ అని, నేపాలి అని వచ్చి వాళ్ళు బతుకుతున్నారు. జిలేబీ, సమోసా, టీ కొట్లు పెట్టుకొని నామోషి పడకుండా మరి జాగ్రత్తగా ఈ టీలో కూడా రకరకాల టీలు వచ్చేసి అల్లం టీ, బాదం టీ, మరి లెమన్ టీ అని ఈ టీలు కూడా అమ్ముకొని బతుకుతున్నారు. టీ మాస్టర్ ఇప్పుడు ఎనిమిది వేలు ఇస్తున్నారు. కటింగ్ ఈ సప్లై హోటల్ సప్లైకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఈ కూరలు కట్టర్లు, ఈ కూరలు తరిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. హెల్పర్స్కి వెళ్తున్నారు. బేబీ కేర్ సెంటర్లు ఉన్నాయి, కేర్ టేకర్లకు వెళ్ళిపోతున్నారు లేడీస్. బేబీ కేర్ సెంటర్లో బేబీ చూసిన పదిహేను వేలు ఇస్తున్నారంట. ఇంటికి వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు ఎంప్లాయీస్. మరి పదిహేను వేలు ఆమె పాప అని ఇంట్లో ఉండి చూసి వాళ్ళకి ఆ పాపకి అన్నీ పెట్టి పేరెక్స్ అని అయ్యని పాలు పట్టి మరి వాళ్ళ పాలన చూసినందుకు ఆమెకి పదిహేను వేలు ఇస్తున్నారు. అలాగే బెడ్ మీద ఉన్న పేషెంట్ని చూసినందుకు పాతిక వేలు ఇస్తున్నారు. తల్లి మరి మరి ఉద్యోగస్తులు అంతా హడావుడి లైఫ్ అయిపోయింది, హర్రీ బర్రీ లైఫ్. ఇప్పుడు ఢిల్లీ పది పని చేస్తే కానీ గడవని రోజులు అయిపోయాయి. మరి అది అలాగే ఈ పేపర్ బాయ్లుగా వాటిగా కూడా వెళ్తున్నారు పిల్లలు చదువుకుంటూ. రెండు వేల ఐదు వందలు నుంచి మూడు వేలు దాకా ఇస్తున్నారు. గంట రెండు గంటలు పేపర్, గంటన్నర రెండు గంటలు పట్టుద్ది పేపర్. మా ఫ్రెండే ఉన్నాడు పేపర్ ఏజెన్సీ, రెండు పేపర్లు తీసుకున్నాడు ప్రముఖ పత్రికలు. కుర్రోళ్ళు కావాలరా, కుర్రోళ్ళు ఉన్నట్లేదు, గంట గంటన్నర పేపరు ఇచ్చినందుకు రెండు వేల ఐదు వందలు దాకా ఇస్తారు. మరి అది పరిస్థితి. మరి పాలు ఖాతాలు బుక్ చేసి పాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ కొట్లకి తినే ఐటమ్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, లడ్డూలు అని అయ్యని. మిక్చర్ బండి మీద కూడా పిల్లల్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసాడు ఒక అతను. టీ కొట్టు ఆయన మరి ఒక అతను పిల్లల్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్, పిల్లల్ని బాగా సెటిల్. ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు పిల్లలు. టీ కొట్టు మా ఇంటి దగ్గర. మీరు నమ్మరు. నేను నేను జర్నలిస్ట్ని, రచయితని కాబట్టి మీకు అన్నీ పరిశీలించి ఇక నేను మీరు కథలు చదివే తీరిక కూడా మీకు ఉంటుందో ఉండదో అనేసి నేను ఇంకా రియల్ టాక్గా వచ్చేసాను నేను మిమ్మల్ని అలర్ట్ చేయడానికి. మేము పరిశీలించడానికి మాకు ఎక్కువ అవకాశం ఉంటుంది. మేము మరి జ్యోతిష్యం, రచయిత, మరి ఇవన్నీ ఉన్నాయి నాకు. జర్నలిస్ట్ని, సోషల్ వర్కర్ని, పది మందికి హెల్ప్ అంటే ముందుంటా. అది ఉద్యోగాలు చాలామంది ఉద్యోగాలు పెట్టా మరి వాళ్ళు చేసుకుంటున్నారు. మరి చేయి కట్టాను కుర్రాడు మెడికల్ దీంట్లో పెడితే ఆయన చేసుకుంటున్నాడు కరోనా ముందు నుంచి. అలాగే ఇంకో బాబాయిని పెట్టి అక్కడ అక్షయ అక్షయ మెడికల్ కాడ ఆయన చేసుకుంటున్నాడు. ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ఏమైనా ఉపాధి అవకాశాలు ఉన్నా ఏమన్నా ఉన్నా వాళ్ళకి తెలియపరిచిన సర్కిల్లో వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు చాలా ఇదిగా అంతా సోషల్గా మూవ్ అవుతూ ఉంటారు. మరి మాకు పరిశీలించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి టీ కొట్టు మీద అతను అమెరికా పంపించాడని నాకే ఆశ్చర్యం కలుగుతుంది. మొన్న నేను హైదరాబాద్ ఉన్నప్పుడు కలిశాను, నన్ను అనుకోకుండా కలిస్తే అమెరికాలో ఉంటున్నాడు, ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు అంటే స్టన్ అయిపోయా. మరి చాలామంది చూడండి మరి మిత్రులారా, మరి వ్యసనానికి బానిస ఈ డబ్బులు వృధా చేసుకొని పిల్లల్ని ఆళ్ళ పాల చూడక పట్టించుకోక మరి చాలామంది మీరు ఎంప్లాయీస్ అయ్యండి కూడా కొంతమంది రోడ్డు మీద పడేస్తా రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చింది. మీరు అలాగా ఈయన టీ కొట్టేయండి, మరి పిల్లల్ని బాగా చదివించి శ్రద్ధగా వాళ్ళని అమెరికాకి పంపించానంటే మరి అది గొప్ప విషయం. అలాగే బైక్ మేస్త్రి ఒక అతను ఉన్నాడు, పిల్లల్ని లండన్ చదివిస్తున్నా పంపించాడు చదువుకుంటాను. మరి అది గొప్ప విషయం, మరి అభినందించదగ్గ విషయం అది చాలా. మిత్రుడే ఆయన.
ఏదైనా మెకా బండి రిపేరింగ్ అయితే ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాం. మరి అది చూడండి మిత్రులు, పాలు అమ్ముకుంటున్నారు, నామోషి పాలు బూతులు తీసుకుంటున్నారు, పాల కేంద్రాలు తీసుకుంటున్నారు. డిపాజిట్ కడితే పాలు కేంద్రాలు అవి ఇస్తారు. అర్జున్ అని ఇంకే ఉంటాయి కదా ఐటమ్, కోవా గేవా ఐటమ్స్, అలాగే పాల కోవా మరి వ్యానులో వచ్చి అమ్ముకుంటున్నారు. అలాగే కారులో బట్టలని ఇవన్నీ అమ్ముకుంటున్నారు, బిర్యానీలని ఇంకేవో ఈ ఫలోడా అని ఇవన్నీ అమ్ముకుంటున్నారు. తర్వాత ఈ కారులో ఈ మసా ఈ మరి సమరసింహారెడ్డి సినిమా ప్రభావం ఏమో తెలియదు కానీ కారులో డిక్కీ తీసి అవి అమ్ముకుంటున్నారు బైపాస్ పక్కన. మరి వ్యానుల్లో కూడా టిఫిన్లు అవి వేసుకొని బతుకుతున్నారు కొంతమంది. కారుల్లో మరి ఆమ్లెట్లు వేయడం అది కూడా చూశాను నేను కారులో. ఇవి ఇంకేవో అమ్ముకుంటున్నారు. నైట్ పూట టీ అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు, మరి సంపాదించుకుంటున్నారు. అలా నైట్ పూట కూడా టీ అమ్ముకుని సిగరెట్లు అని అవన్నీ ఇవన్నీ అమ్ముకుని ఎనిమిది వందలు తెచ్చుకుంటున్నారు. ఈ రైల్వే స్టేషన్ల కాడ, బస్ స్టాండ్ల కాడ మరి జాగ్రత్తగా సైకిల్ మీద <clears throat> tiffin అది టమాటా బాత్ అని, అట్లు ఇడ్లీ, నైట్ పన్నెండింటి వరకు వాళ్ళు టిఫిన్ అమ్ముకుంటారు, టీ అమ్ముకొని ఇంకే సిగరెట్లు అని అవన్నీ రకరకాలుగా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మరి సరుకులు కూడా మనం ఏం హోల్సేల్గా వస్తాయో తీసుకొని వచ్చి కొట్లకి వేసే వాళ్ళు ఉన్నారు. కొన్ని పచారీ సరుకులు కానీ ఇంకేమన్నా ఐటమ్స్ ఏమి అమ్మగలం మనం చూసుకొని, అలాగే యాసిడ్లని ఫినాయిల్ అని హోల్సేల్గా కాంపౌండ్ ఫినాయిల్ కాంపౌండ్ అని దొరుకుద్ది. మరి ఇన్ని లీటర్లకి క్యాన్లు తెచ్చుకొని ఆ క్యాన్లు కలుపుకొని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. బ్లీచింగ్ పౌడర్ అని మరి ఉమామహేశ్వర గారు ఉన్నారు ఉన్నారు మా మిత్రుడు ఉన్నాడు ఒక అతను, బ్లీచింగ్ పౌడరు, యాసిడ్, ఫినాయిల్ ఇవన్నీ అమ్ముతూ ఉంటాడు తయారు చేసి హోల్సేల్గా ఈ హాస్పిటల్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి. అలాగే హౌస్ కీపింగ్ పిల్ల ఎవరన్నా ఈ సప్ సప్లై చేస్తాడు, దాని మీద కమిషన్ వస్తుంది, మళ్ళీ ఆయన చేసుకుంటూ ఉంటాడు. లేడీస్ ఎవరైనా కావాలన్నా హౌస్ కీపింగ్ పంపిస్తూ ఉంటాడు. మరి చూడండి చెక్క పనులు చేసుకుని కూడా ఉన్నారు, కార్పెంటరింగ్ పనులు, చేతి వృత్తి తప్పే ఉంది. కలమెత్తిన హలమెత్తిన మలమెత్తిన వాని నొక్కమై చూడని నలతిరి వలతిరి లేదట. పలు వృత్తులు సాగినప్పుడే బ్రతుకుట సాగనని మరి తుమ్మల సీతారామూర్తి గారు అన్నట్టు అన్ని వృత్తులు సాగితేనే మరి జీవనం సాగి. మిత్రుడు చెప్పులు కుట్టి ఆయన ఉన్నాడు, పొద్దున ఒక పూటలో ఐదు వందలు తెచ్చుకుంటాడు ఆయన. ఆయన చెప్పుల కంపెనీ నడిపారు. ఏదో కాలక్షేపం ఇంటి దగ్గర ఉండలేక మరి పొద్దున్న పూట చెప్పులు కుట్టుకుని ఆయన ఒక పూటలో ఒక ఐదు వందలు తెచ్చుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం వరకే ఒంటి గంట వరకు ఉంటాడు, వెళ్ళిపోతాడు. మరి సొంత ఇల్లు ఏదో కాలక్షేపం ఆయన అరవై ఏళ్ళు దాటినా కూడా ఆయన నామోషి పడకుండా ఆయన పని వృత్తి ఆయన చేసుకుంటూ మరి వెళ్తున్నాడు. ఎలాగ మరి చూడండి, మరి అబ్రహాం లింకన్ వీళ్ళంతా చూసుకుని మరి ఆయన చెప్పులు కొట్టుకొని పైకి వచ్చిన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ అయిన వాళ్ళు మరి అమెరికా ప్రెసిడెంట్ అయ్యేదాకా ఎదిగారు. అలాగే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, మన రాష్ట్ర మాజీ రాష్ట్రపతి గారు తీసుకుంటే మరి పేపర్ బాయ్ నుంచి ఎదిగిన వాళ్ళందరూ కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు. మరి మీ సక్సెస్ స్టోరీస్ మీకు చెప్పేది మీకు ఒక ఉత్సాహం, ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి కలిగించడానికే తప్పితే మరి ఉద్దేశం కాదు మిత్రులారా. మీకు ఉపయోగపడుద్దని చాలా మాకు చాలా వీడియోలు చూస్తున్నారు, జనాలకి తీరిక ఉండట్లే.
తిరిగి మరి తిరిగి చేసుకుని అయినా చూస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారు, బాగా రెస్పాండ్ అవుతుంది, బాగా స్ఫూర్తి ప్రేరణ కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది అంటున్నారు. మరి చాలా చాలా ధన్యవాదాలు, బాగా ఆదరిస్తున్నారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Sky Channel Yogesh. Thank you so much.